స్వామినే నమః. బ్రహ్మరిషి సువర్ణ బ్రహ్మ కరోమి. ఆనందకర్పూరార్థ మంగళ నీరాజనం దర్శయామి. నమస్కరోమి. జై రమారమణ గోవిందో. రాజ్యలక్ష్మీ అమ్మవారికి గోవిందా.
జై గోవిందా.
శ్రీరామ సమర్పయామి దేవతాభ్యో నమః. నమస్కారం చేసుకోమని చెప్పు. అది అది ఆయుష్యవేంద్రయే ప్రతిష్టతి రాజప్రభవేంద్రజ ఆయుష్యేవేంద్రయే ప్రతిష్టతి. లక్ష్మీకటాక్షిద్రస్తు దీర్ఘ సుమంగళీ భవ. దాతలు
అయ్యారు.
ఇప్పుడు తీయకూడదు, ఇప్పుడే ఆర్తించింది,
అది చెప్పు, అవి ఆలోచన.
ఇప్పుడే ఆర్తించింది. ఉండి ఉంటుంది. అవి గోత్రదోష ఏది ముడుపు ఒకసారి అవి గోత్రదోష
అయ్యగారు పాలు ఆవు పాలు తీసుకొచ్చాము.
మహావిష్ణు ఆయుష్యవేంద్రయే ప్రతిష్టతి.
తర్వాతలే.
పూజ ఏమున్నా
గోత్రం మీద ఏమైనా?
గోత్రం చెప్పు.
లాంబిబోత్ గోత్రం.
లక్ష్మీపతి గోత్రదోష కార్తీక్ నామ్నే కౌశిక్. సరే నానా, అవి మీరు ఏం చేస్తారంటే
ఉమ్.
చెప్పండి.
చల్లకాలం మీద బయట పెట్టండి, పొద్దున్న నాగేంద్ర దగ్గర పోయండి.
అంటే స్వామికి అభిషేకానికి.
స్వామివారికి
స్వామివారి కంటే రేపు ఇరుగు తీయగల మరి.
సందృష్టం ధనముభయం సమాకృతమస్మభ్యం దత్తాం వరుణస్య మన్యోః భియం దదానావృతే శత్రవః పరాజితాశో అపనలయం తాం ధన్వనాగా ధన్వనాజం జయేమ ధన్వనా తీవ్ర సమతో జయేమ ధనుశత్రోరపకామం కృణోతి ధన్వనా సర్వా ప్రదిశో జయేమ శాంతా పృథివీ శివమంతరిక్షో ద్యౌర్నో దేవ్యభయన్నో వస్తు శివాదిశ ప్రదిశ ఉద్దిశో నాపో సర్వదశ్యాం దిశ్యాం దిః వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణత్వగుష్టాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాతు. గోవింద. ఓం హిరణ్యపాత్రం మధా పూర్ణం దదాతి మదవ్యోసహనేతి ఏతదయా బ్రహ్మణముపహరతి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసామోహన రూపాయ ఎర్రవరం వాయ మంగళం. శ్రీ భద్రారమణ వరద గోవిందో ప్రహ్లాద వరద గోవింద వైకుంఠవాస గోవింద ఎర్రవరం వాస గోవింద నిత్యశ్రీరస్ స్వామివారి పాదారవిందార్పణమస్తు. మాఘమాస ఆరోగ్యతా సిద్ధిరస్తు. ఓకే, వస్తారన్నా వస్తాను.
అండి, మేము ఎర్రగ్రామ erravaram గ్రామంలో శ్రీ లక్ష్మీనరసింహస్వామి బాలగోగ్ర నరసింహస్వామి దేవస్థానం వెలిసినప్పుడు మేము టెంపుల్కి వచ్చాము. టెంపుల్కి వచ్చినప్పుడు సుమారుగా రెండున్నర కిలోమీటర్ల దూరంలో దేవుని దర్శనం చేసుకోవడానికి చాలా టైం ఉండేది. స్వామి దర్శనం మాకు కలిగింది. కలగడానికి కారణం ఏంటంటే మాకు సంతానం లేదు. సంతానం లేకపోవడం వల్ల మాకు ఈ స్వామిని దర్శించడం జరిగింది. సుమారుగా మాకు ఆరున్నర సంవత్సరాలు సంతానం లేదు. ఏ హాస్పిటల్ అయినా కూడా ఏం లేదని చెప్పారు. ఇక్కడ స్వామి కాడికి వచ్చిన తర్వాత మాకు సంతానం కలిగింది. పన్నెండు పాప పుట్టింది. మరియు ఇక్కడ చాలా నేను అసలు ఫస్ట్ నేను నమ్మదగిన విషయం ఏంటంటే మన ప్రపంచ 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 దేశాలలో బాలఉగ్ర నరసింహస్వామి లేడు, ఇక్కడ ఎర్రవరంలో ఉన్నది కాబట్టి స్వామివారు బాగా నమ్ముకున్నాను.
చెయ్యి పట్టుకొని స్వామి.
అలాగే ఈ స్వామి నమ్ముకున్న తర్వాత మాకు పన్నెండు పాప పుట్టింది. స్వామివారు పండ్లు తీసుకున్న తర్వాత మాకు అదే నెలలో స- సంతానం కలిగింది. ఇప్పుడు మళ్ళీ పాప పుట్టిన తర్వాత మళ్ళీ స్వామిని దర్శనం చేసుకోవడానికి వచ్చాము. మొక్కు తీర్చుకొని వెళ్తున్నాం. వెళ్తాం.
Thank you thank you. మాకు రండి అమ్మ, గుడికి వస్తే మేము ఎప్పుడైనా మేము మీకు హెల్ప్ చేస్తాం.
సరే.
సరే, మంచిది.
అమృతమే చెప్పండి, అమృతమే తీసుకో, తీసుకో, అమ్మాయి అమృతమే చెప్పు, అమృతమే చెప్పట్లేదు. సేవించి శ్రీజ శ్రీజ పిలవండి. ఒకసారి పెట్టి
టెంట్లు మాకేది మంచిది.
అదంతా గలీజ్గుంటే అంతా దానికి
అండి మా పాపకు మ్యారేజ్ అయి పదహారు సంవత్సరాలు అయింది. చాలా గుళ్ళు తిరిగాము, చాలా హాస్పిటల్ తిరిగాము, ఎక్కడ కూడా మాకు ఏం మంచిగా అనిపించలేదు. erravaram గురించి తెలుసుకొని erravaram వచ్చి నేను దండం పెట్టుకొని వెళ్ళి ముడుపు కట్టానండి. నా బిడ్డకు సంతానం కలిగితే పుట్టెంటుకలు తీస్తామని ఎండు ఉయ్యాల ఎండు కండు అప్పచెప్తానని దండం పెట్టుకున్నాను. రెండు నెలలకే కన్సీవ్ అయిందండి.
ఓకే.
ముడుపు కట్టిన రెండు నెలలకే పన్నెండు బాబు పుట్టాడు. అంతకంటే సంతోషమే లేదండి మాకు.
అదే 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 అదే.
అన్నప్రాసన
అన్నప్రాసన చేశారు వాళ్ళ?
ఇవాళ చేశామండి అన్నప్రాసన. మా కొడుకు మంచిగా అనిపించింది, మా కోరిక నెరవేరింది.
Thank.